WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంతా పట్టుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మహాలయ పక్షాలు స్టార్ట్ అయిపోయినాయి. ఆల్రెడీ మహాలయ పక్షాల్లోనే ఉన్నాము అందరము. అయితే మన పితృదేవతలని గుర్తు చేసుకొని వాళ్ళని ఆరాధించుకునే రోజులు అతి ముఖ్యమైన ఈ మహాలయ పక్షాలు. ఖచ్చితంగా అందరూ వినియోగించుకోవాల్సిన రోజులు, అదృష్టమైన రోజులు. అయితే ఖచ్చితంగా మన వాళ్ళందరూ ఈ మహాలయ పక్షాలను ఎలా వినియోగించుకోవాలి? చాలా మందికి దూరం దూరంగా వెళ్ళలేరు గురుగారు, డబ్బులు ఉండవు ఆర్థికంగా కొంచెం. ఇలాంటి వాళ్ళందరూ ముఖ్యంగా ఎలా వినియోగించుకోవాలి?
తప్పకుండా అమ్మా. ఇక్కడ మహాలయ పక్షాలన్నా మనకు ఉండేదే సంవత్సరంలో కేవలం 2 వారాలు మాత్రమే ఇది ఉండేది.
మాత్రమే. అవును,
మొన్న బుధవారం స్టార్ట్ అయింది, నెక్స్ట్ బుధవారం కాక మరో బుధవారం అక్టోబర్ 2వ తారీఖు క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్.
అదే రోజు అమావాస్యం అవుతుంది. ఇవి మోస్ట్ పవర్ఫుల్. అన్ని రెమెడీసే అని కాకుండా ఇది ఈ 2 వారాలు అనేటువంటిది చాలా పెద్ద రెమెడీ ఇది మనకు.
అవును, అసలు వాళ్ళ ఆశీస్సు లేకపోతే ఇవన్నీ దేనికి మనకి?
కనుక దయచేసి అర్థం చేసుకొని ఒక్కరైనా అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఎవరికో ఒక్కరికైనా మన వీడియో వల్ల లాభం పొందాలి అనేటువంటి భావన.
అంతే.
ఎందుకంటే వాస్తవానికి మహాలయ పక్షాల మీద చేసిన ఏ వీడియో కూడా వ్యూస్ వస్తలేవు. కనుక ఎవరైనా
అది మన దురదృష్టం అంతా మంచి.
వ్యూస్ అని కాకుండా, ఈ వీడియో వ్యూస్ కోసం కాకుండా మీకోసము ఖచ్చితంగా అని మాత్రం నేను చెప్పగలుగుతాను.
అంతే.
ఎందుకు అంటే సూర్యునికి సాక్షాత్తు విష్ణుమూర్తి ఇచ్చినటువంటి వరం అది. విన్నారా? మహాలయ పక్షాలలో ఎవరైతే పితృదేవతలకు పూజలు కానీ తర్పణాలు కానీ, పూజలు అంటే లైక్ పిండ ప్రదానాలు ఇలాంటివి, అండ్ మనకు బ్రాహ్మణులకు దానాలు, ఇవి చేసుకోవాలి. వాళ్ళ వారి యొక్క ఆశీస్సులు పొందాలి. మిగిలిన రోజులు గణపతి అమ్మవారు, దుర్గా నవరాత్రులు, గణపతి నవరాత్రులు, మన ఇదేమిటి వారాహి అమ్మవారి నవరాత్రులు ఎట్లయితే ఉన్నాయో, ఎట్లనైతే అందులో ఎంత ఇంట్రెస్ట్గా పాల్పంచుకుంటున్నారో ఇవి కూడా అంతే ఇంట్రెస్ట్గా చేసుకోండి.
అవును,
ఇంట్లోనే చేసుకోండి, మీకు ఎవరితో సంబంధం లేదు. అట్లనే రెమెడీస్ చెబుదాం మనం. మీరు ఇంట్లోనే చేసుకునేటువంటి విధంగా.
తప్పకుండా తప్పకుండా
నల్ల నువ్వులు అందరికీ తెలిసినవి కనుక నల్ల నువ్వులను మనము ఈ మహాలయ పక్షాలలో లాస్ట్ అమావాస్యలోపు లైవ్ కూడా చేద్దాం. ఎట్లా తర్పణం విడిచిపెట్టాలనేది లైవ్ మనం చేసి చూపిద్దాం.
తప్పకుండా గురుగారు.
చక్కగా దక్షిణం వైపుగా కూర్చోవాలి. ఈ మహాలయ పక్షాలలో ప్రతిరోజు తర్పణాలు విడిచిపెట్టాలి. ప్రతిరోజు విడిచిపెట్టండి. ఈరోజు ఆ రోజు అని లేకుండా ప్రతిరోజు కూడా నల్ల నువ్వులను మీ చెయ్యి నుండి బొటనవేల ద్వారా కిందికి వెళ్ళిపోవాలి. ఇది పెద్దల పేర్లు, మీ గోత్రము ముందుగా, మీ నాన్నగారు అయితే ముందుగా నాన్నగారి పేరు, వారి నాన్నగారి పేరు, వారి నాన్నగారి పేరు, మీ ముత్తాత తాత, మీ నాన్నగారి పేరు, ముగ్గురివి చెప్పుకొని తర్పయామి పలానా రమేషు, తర్పయామి తర్పయామి తర్పయామి, పలానా సురేషు, తర్పయామి తర్పయామి తర్పయామి, పలానా వెంకటు, తర్పయామి తర్పయామి తర్పయామి.
ఓకే.
ఇంతే. దక్షిణ వైపుగా కూర్చోండి. వారి ఫోటోలను చక్కగా శుభ్రపరచండి. రోజు శుభ్రపరచండి. రోజు శుభ్రపరిచి గంధం అయితే గంధము, భస్మ అయితే భస్మం, ఎట్లా వీలైతే అట్లా, అడ్డబొట్టు అయితే అడ్డబొట్టు, పొడుగు బొట్టు అయితే పొడుగు బొట్టు, మీకు నచ్చిన బొట్టు, మీ ఏదైతే ఆనవాయితీ ఉన్నదో దాని ప్రకారంగా బొట్టు పెట్టేసి చక్కగా దీపం ముట్టించేసి, అమ్మ అయితే అమ్మ, తండ్రి అయితే తండ్రి, శుభ్రం చేసి చక్కగా కిందికి దించండి. గోడ మీద ఉండేటువంటి ఫోటోలను చక్కగా టేబుల్ మీద పెట్టుకొని ఒక పావు గంట దీపారాధన చేసి నమస్కారం చేసుకొని తర్పయామి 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 అని చెప్పి తర్పణాలు విడిచిపెట్టి హ్యాపీగా మీ పనికి వెళ్ళిపోండి.
ఓకే.
కుదిరితే చివరి రోజు అమావాస్య రోజు చక్కగా బ్రాహ్మణులకు దానం ఇచ్చుకోండి. ఏం దానం ఇవ్వాలి? సాహిత్య దానం అంటే బియ్యము, పప్పు, కూరగాయ, చల్లా చమరు. ఇందులో ఏంటి, ఇప్పుడు మనము ఒకరిని ఇంటికి పిలిచి అన్నం పెట్టాలి అంటే ఏమేం వస్తువులు అవసరం పడతాయో అవన్నీ వస్తువులు ఇవ్వాలి. ఇంకా కుదిరితే ఎవరైనా వస్తా అంటే డబ్బుల కోసం చూసుకోవద్దు, మీ ఇంటికి పిలిచి వారికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. ఇంకా సూపర్.
ఓకే.
అమావాస్య రోజు లేకున్నా ఈ మహాలయ పక్షాలలో ఇంటికి పిలిచి చక్కగా కూడా భోజనాది కార్యక్రమాలు పెట్టేసి వారికి ఏమైనా వస్త్రం కానీ దక్షిణ కానీ ఇచ్చే ప్రయత్నం చేయండి. బాగుంటుంది. ఎందుకంటే ఇవాళ రేపు క్యాటరింగ్ కూడా వచ్చింది ఫెసిలిటీ కనుక మడితో ఎవరైనా చేస్తారు అని అడిగి 1000 రూపాయలు అయితే అయిపోతుంది నలుగురికి ఇచ్చేసి నలుగురు మందం ఆయనతో భోజనం పెట్టేసుకొని ఆ టయానికి వచ్చిన తర్వాత శుభ్రపరచుకొని, అంటే మీ ఇంట్లో వారు తినరు అనే ఆలోచన ఉంటే వారినే క్యాటరింగ్ ఆర్డర్ ఇవ్వమని చెప్పండి.
అవును.
మీ ఇంటికి వచ్చి చక్కగా భోజనం చేసి చేయి కడుక్కొని పోతారు, ఏం కాదు.
విన్నరా? సింపుల్, హ్యాపీగా చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.
అలా చేసుకుంటే సరిపోతుంది.
ఏదో ఒక్కరోజు చేయండి భోజనం.
ఎవరింట్లో వాళ్ళు చేసుకునేది చక్కగా. అంటే దూరంగా వెళ్ళలేము, బ్రాహ్మణులు పిలుచుకొని పూజలు చేయించుకోలేము, నది స్నానాలకు వెళ్ళలేము అనుకుంటున్న వాళ్ళందరికీ చాలా బెస్ట్గా ఉపయోగపడుతుంది గురుగారు.
బ్రాహ్మణులకు పెట్టాలి అనేటువంటిది శాస్త్రం చెప్తున్నది.
చెప్తుంది. పెడితే పుణ్యం మంచిది కదా, మంచిది.
అయితే ఇక్కడ మంచిది. అయితే ఇక్కడ లేదు అట్లా రారు అనే వీలున్నా కూడా ఇంట్లోనే చక్కగా మీకు నచ్చిన ఐటెం వంట చేసేసి ప్యాక్ చేసేసి రోడ్డు మీద ఎవ్వరు కనబడితే వారికి ఇచ్చేసేయండి, లేని వారికి. ఇంకా అది టిఫిన్ కావచ్చును, అన్నం కావచ్చును, ఏదైనా కానీ. ఉదయం ఆఫీస్కి వెళ్తారు, టిఫిన్ తీసుకొని ఒక 5 ప్లేట్లు రోజు వెళ్ళే త్రోవలో రోడ్డు మీద ఎంతోమంది కనబడతారు, ఎవరికో ఇచ్చి నమస్కారం చేసుకొని వెళ్ళిపోండి, అంతే.
అవును
ఇంకా సింపుల్ అన్నింటికంటే.
అవును.
ఇంకేందమ్మా,
మ్యాక్సిమం వీలైనంత వరకు బ్రాహ్మణులకి ఇచ్చుకునేటట్టే చూడండి. అవకాశం లేకపోయిన వాళ్ళందరికీ గురుగారు చెప్తున్నారు అంతే. సింపుల్గా చేసుకునే రెమెడీ సూపర్గా వర్కౌట్ అవుతుంది కదా గురుగారు.
100% బాగుంటుంది.
పితృదేవతల బాగుంటుంది. మీరు చెప్పారంటేనే ఏదైనా 100% బాగుంటుంది.
బాగుంటుంది.
నమస్తే గురు.
మహాదేవ్.